మేడ్చల్ జిల్లా తుంకుంట మున్సిపాలిటీ పరిధిలోని దేవర యంజల్లో 2022, 2023 ఎండోమెంట్ భూముల్లో కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టి ఆ కాలనీకి బంజారా సేవాలాల్ అని నామకరణం చేసి ఆలయం నిర్మించారు. శనివారం బంజారా సేవాలాల్ 286వ జయంతిని పురస్కరించుకొని వేడుకలు చేపట్టారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా మొదట మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ విచ్చేసి మీకు ఎల్లప్పుడూ ముందంజలో ఉండి పోరాడుతానని మద్దతు తెలిపారు. అనంతరం తుముకుంట మున్సిపల్ కమిషనర్ వెంకటగోపాల్, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, మేడ్చల్ బంజారా సేవాలాల్ అధ్యక్షుడు రాంబాబు నాయక్ మద్దతిస్తూ కబ్జాదారులకు ముందంజలో ఉంటామని చెప్పడం ప్రోత్సహిస్తున్నట్టే తెలుస్తుంది. ఒక ఎండోమెంట్లు భూమిలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన వారికి మద్దతుగా స్వలాభాల కోసం ప్రభుత్వ భూమిలు 5 నుండి 10 ఎకరాలు పోతున్నా రాజకీయ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు ఎలాంటి చింత లేదు. ఓన్లీ తన సొంత లాభాల కోసం ఆలోచిస్తూ ప్రభుత్వ ఆస్తులను దానధత్నం చేస్తున్నారు. ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తాడో వేచి చూద్దామని ప్రజలు అనుకుంటున్నారు. లేదా గత ప్రభుత్వం ఓటు బ్యాంకు కోసం చూసి చూడనట్టు వదిలేసినట్టే ఈ ప్రభుత్వం కూడా వదిలేస్తు.
Thank you very much, sir.
జై సేవాలాల్, జై సేవాలాల్.
15 ఎకరాలు ఎండోన్మెంట్ ల్యాండ్, 15 ఎకరాల ల్యాండ్లో ఉన్నాం. ఎండోన్మెంట్ ల్యాండ్ పూర్తి ల్యాండ్ 1530 ఎకరాలు. దాదాపుగా బడా బడా నాయకులు గోదాములు కావచ్చు, ఫామ్ హౌజులు కావచ్చు, మన పౌల్ట్రీ ఫామ్లు కావచ్చు, చాలా రకాలుగా కబ్జాకు గురైంది. అయితే ఇక్కడ చుట్టుపక్కల కూలీ చేసుకునే వాళ్ళు కొందరు ఏర్పడి కొంత పెద్ద మనుషుల సహకారంతో ఇక్కడ ఒక 60-60 గజాలు, 50-50 గజాలు స్థావరం ఏర్పరచుకొని గత 15-20 సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నాం. ఎండోన్మెంట్ వ్యవస్థ కావచ్చు తీసుకురావడం జరిగింది. మీ వంతు మీరు ప్రయత్నాలు కూడా చేశారు. అయినా మాకు తెలిసింది ఏంటంటే SC ST commission కావచ్చు, జాతీయ కమిషన్ కావచ్చు, వాళ్ళ ద్వారా ఈ సమస్యకు పరిష్కారం వాళ్ళే చెప్పగలరు, చూపగలరని తెలియడం వల్ల మీ దగ్గరికి రావడం జరిగింది సార్. దయచేసి దీని గురించి పూర్తి వివరాలు మీకు వివరించడం కూడా జరిగింది. మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వగ.
జై మేరామయాడి.
आज देवरंचाल छ जको सेवालाल తండా గ్రామమేమ 286 సంత్ సేవాలాల్ జయంతి కార్యక్రమానికి మమ్ముని ఆహ్వానించిన ఈ సేవాలాల్ తండా ప్రజలకి, ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ ఎస్టీ కమిషన్ హుసేన్ నాయక్ గారికి, అదేవిధంగా జాతి కోసం జాతి రత్నంగా ఆ రోజు సేవాలాల్ మార్గంలో నడుస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు పనిచేస్తున్నటువంటి మరో ఒక్క మా జాతి బిడ్డ, ముద్దు బిడ్డ, మాజీ ఎమ్మెల్సీ గారు రాములు నాయక్ అన్న గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సంత్ సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చెప్తా ఉన్నాను. మనం నిజంగా నేను రివ్యూ మీటింగ్ వచ్చినప్పుడు మన సోదరులందరూ రావడం జరిగింది. అయ్యా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారికి విన్నపించడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా పట్టున్నాం, ఈ నివాస ప్రాంతంలో మా కరెంటు బిల్లు, కరెంటు సౌకర్యాన్ని కానీ, నీళ్ల సౌకర్యాన్ని కానీ మాకు ఇక్కడ ఇచ్చి మాకు ఒక పట్టా కాగితాన్ని కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారిని నేను లోపల మా కమిషన్ చైర్మన్, మేము సభ్యులం అందరం కూర్చొని చాలాసేపు మాట్లాడడం కూడా జరిగింది. మీ ఊరు గ్రామ విషయం గురించి మాట్లాడడం జరిగింది. ఏమన్నారంటే, ఇది దేవాదాయ శాఖలో ఉన్నటువంటి కమిషనర్ గారు మాకు ఒక లెటర్ ఇస్తే, ఒక కమిషనర్ గారు మీకు ఇవ్వాలని ఒక పత్రం వస్తే మీ అందరు కూడా కలల కోరికలన్నీ కూడా నెరవేరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ నిజంగా రాములు నాయక్ అన్న కానీ, జాతీయ కమిషన్ హుసేన్ నాయక్ అన్న కానీ, మేము మీకోసమే పనిచేసే వాళ్ళం. మాకు రాజకీయాలతో తావు ఉండదు. మేము అధికారిక వాళ్ళని పిలిచి మీకోసం పనిచేసే వాళ్ళం. ఇంకో విషయం తెలుసుకోవాలంటే, ఇవాళ సేవాలాల్ జయంతి కార్యక్రమం, ఈ జయంతి కార్యక్రమంలో ఇక్కడ చూస్తే ఎంత బాగుంది. సేవాలాల్ యొక్క మందిరం, మేరామయాడి యొక్క మందిరం, ఈ ఇంత మందిరం ఉంచుకొని కూడా మేము దేవుని బిడ్డలం, దేవునికి అనుసంధానమైనటువంటి వాళ్ళం.
सेवालाल महाराज की, सेवालाल महाराज की।
सेवालाल फरी एक वरस धोका। आपण काई को, हमेन तम आचो यूनिटी दिखारे छो। लारेर दाड़ जात एकेमेक लड़ले रे। ओती तमार रिपोर्ट काई जाव गवर्नमेंटेमा कतो, साहब ये आतज रच, पंडगा पब्बार दाड़ आतज ते भड़क करत, दी दाड़ेर पच लड़ले ते एकेमेक रेती साहब, ओदेन करंट नहीं तो चालत करन गवर्नमेंट रिपोर्ट दे। पाणी भी नहीं तो चालत साहब। वो कत्ते को डब्बामा पाणी लेलच, उधर कन DCM गाड़ी छे, उधर कन आचो वेल सेटल छे, एक एक कन हैदराबादेम दी तीन प्लाट छे। करन अज्जक रिपोर्ट कलेक्टर दी। म एकच केरो छु तमेन, म तमार बेटान छू।
तम एके पर रो, एक वाते पर रो, बाकी काम म देखू छू। तेवढी दी कमिशन, मैं भी अब एक कमिशनेर मेंबर बनो छू। से तीन कमिशनेर मेंबर, ते 1.5 घंटा वेगी तमेन आयेन। हम घणी बातें करते हैं। आज तो सीतक्का रे हमार सेवालाल नगरेन पट्टा देणो, हमार सिटी मा जतरा भी स्लम एरिया मा।